నాకు ఇది ఈ బిల్డింగు, ఈ హాస్టల్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే హాస్టల్ కావాలని పోట్లాడి తెచ్చుకొని పెట్టుకున్న హాస్టల్ ఇది. ఈరోజు రెండు వందల నాలుగు మంది పిల్లలు దీంట్లో చదువుతుండడం, అందరూ కూడా నా బిడ్డలు లాంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇక్కడ చదువుతుండడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీరందరూ కూడా ఇక్కడ ఫ్రెషర్స్ డే జరుపుకుంటున్నారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను అసెంబ్లీలో చెప్తాను, ఏ మంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా చెప్తాను, మొట్టమొదట నా బిడ్డలు చదువుకోవడానికి నాకు స్కూలు హాస్టల్ ఇవ్వండి చాలు, మిగిలినవన్నీ తర్వాత. ఎన్ని చేసినా ఇవి తక్కువే. ఇప్పుడు చూస్తా ఉన్నారు, ఇది కేవలం వంద మంది కోసం పెట్టినటువంటి హాస్టల్, రెండు వందల నాలుగు మంది మంది పిల్లలు ఉన్నారు. అక్కడ ఒక మూడు వందల మంది కోసం పెట్టిన హాస్టళ్ళు ఐదు వందల మంది విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు చేర్చడానికి. ఇంకా పెడితే ఇంకా వస్తారు. ఆదోనికి నుంచి వలసపోయే వాళ్ళ సంఖ్య, ఇప్పుడు మనందరూ ఇక్కడ ఎందుకు హాస్టల్లో ఉన్నాం? మన తల్లిదండ్రులు వలసపోయినారు కాబట్టి, వాళ్ళు ఎక్కడో పని చేసుకుంటున్నారు కాబట్టి, వాళ్ళని మీతో పాటు మీతో వాళ్ళతో పాటుగా మిమ్మల్ని తీసుకెళ్లిపోతే మీకు చదువు పాడవుద్ది కాబట్టి తప్పనిసరిగా మిమ్మల్ని హాస్టల్లో పెట్టి పోయినారు. కాబట్టి మనం బాగా చదువుకోవాలి.
బాగా చదువుకుంటారా? చదువుకుంటారా? Very good. బాగా చదువుకోవాలి. ఎందుకంటే మన తల్లిదండ్రులు పడే కష్టం వల్ల మనం తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఏ రోజు కూడా మనం తల్లిదండ్రులతో లేమనే బాధ లేకుండా ఇక్కడ మనం పెట్టారు. ఎందుకంటే ఈ ఊర్లో డబ్బులున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద డబ్బులున్న వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ పెద్ద మనసు ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అంటే ఈ ఊర్లో నేను ఈ హాస్టల్స్ అయితే పర్మిషన్ తేగలను, ఎవరో ఒకరు బిల్డింగ్ ఇవ్వాలి కదా బిడ్డలను పెట్టి చదివించుకోవాలంటే. నాకు ఈ ఊర్లో పెద్ద మనసు ఉన్న వాళ్ళు వీళ్ళు మా గుజరాతీ సమాజ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఈ ఊర్లో పుట్టలేదు, ఈ ఊర్లో పెరగలేదు, వీళ్ళు ఎక్కడో గుజరాత్ లో పుట్టి వేరే రాష్ట్రాల్లో ఉండి వ్యాపారం కోసం ఆదోనికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు. వీళ్ళకి ఈ ఊరితో సంబంధం లేనప్పటికీ కూడా ఎప్పటి నుంచో వీళ్ళ కోసం వీళ్ళు గుజరాతీలందరూ కూడా కూర్చొని మాట్లాడుకోవడానికి, వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి కట్టుకున్న భవనాన్ని మన బిడ్డలు చదువుకోవడానికి ఇచ్చారంటే గుజరాతీ సమాధికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వీళ్ళు చాలా పెద్ద మనసు ఉన్నవాళ్ళు. ఈ ఊర్లో నాకెందుకో చాలా గౌరవం, అంటే ఈ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. ఈ ఊర్లో ఉన్న ఆదోనిలో పుట్టి పెరిగి ఆదోనిలో బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించి ధనవంతులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా మీ వైపు నుంచి చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, దయచేసి ఇక్కడ హాస్టల్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వంతో పోట్లాడి ఆడబిడ్డల్ని మగబిడ్డల్ని చదివించుకోవడానికి హాస్టల్లో పర్మిషన్ నేను తెచ్చిస్తాను, కానీ నాకు భవనాలు ఇవ్వండి చాలు. మేము మీ భవనాలకి అద్దె కూడా కడతాం, అద్దె ఇస్తాం, మీకు కావలసిన భవనాలకి రిపేర్లు చేయిస్తాం, మీ బాగా చూసుకుంటాం. మీరందరూ చేయాల్సింది మాకు భవనాలు ఇవ్వండి. మాకు ఇల్లు ఇస్తే ఎన్ని హాస్టళ్ళన్నా పెట్టుకొని బిడ్డలను చదివించుకుంటాం. ఒకటి చెప్తా ఉన్నాను, ఈ బిడ్డలందరూ కూడా హాస్టల్లో చదువుకుంటామని వచ్చే బిడ్డలందరూ కూడా ఆదోనికి సంబంధించిన బిడ్డలన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇది ఎవరో బిడ్డలు అనుకుంటే కుదరదు. వీళ్ళంతా కూడా ఆదోని బిడ్డలు. ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ బిడ్డల పట్ల బాధ్యత ఉంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు అని నేను ఆదోని వాసులకు అందరికీ చెప్తా ఉన్నా. తలా ఒక చెయ్యి వేస్తే, ఎందుకంటే ఎమ్మెల్యే పని అది ఎమ్మెల్యే చూసుకుంటాడు, గుజరాతీ సమాజం వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వెల్ఫేర్ ఆఫీసర్లు వాళ్ళు చూసుకుంటారు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చూసుకుంటారంటే కుదరదు. అందరూ కూడా ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ టీ షాప్ నడిపే వాళ్ళ దగ్గర నుంచి, లేకపోతే వ్యాపారాలు చేసుకునే దగ్గర నుంచి, మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి దళారులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, వ్యాప ఇక్కడ ఎంతో మంది పెద్ద పెద్ద దుకాణాలు ఉన్నాయి, వీళ్ళందరికీ షోరూములు ఉన్నాయి, పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఓ బాధ్యత ఉంటూ ఉంటది కదా. ఈ బాధ్యతని ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోవాలి కదా. మీరు ఒక చేయండి. నేను ఈ ఊరిని బాగు చేసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నా, మీరు కూడా ఒక చేయండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఆలోచన చేయండి, ఈ రోజు నాలుగు వందల మంది, రెండు వందల నాలుగు మంది బిడ్డలు ఇక్కడ ఉన్నారు. మిగతా హాస్టల్లో ఒక మూడు నాలుగు వందల మంది ఉన్నారు. ఈ ఆరు వందల మంది బిడ్డల్లో వీళ్ళని బాగా మనం చూసుకుంటే ఎంత గొప్ప వాళ్ళు అవుతారు, వీళ్ళు ఎంత భవిష్యత్తులో ఆదోనికి ఆశాకిరణాలు అవుతారు, ఆదోని భవిష్యత్తు ఈ బిడ్డ చేతుల్లో ఉంది అన్న విషయాన్ని ఆదోని ప్రజలు గుర్తించాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రెండు, ఆదోనిలో ఉన్నటువంటి అందరూ కూడా మీరు బర్త్డేలు ఎక్కడో చేస్తారు, ఇంకోటి ఇంకోటి ఫంక్షన్లు ఎక్కడో చేస్తారు, ఎక్కడో చేయొద్దండి. మన బిడ్డల మధ్యలో బర్త్డేలు చేసుకోండి. ఈ రోజు నుంచి నేను చెప్తున్నా కదా, చంద్రబాబు నాయుడు గారు ఆ దత్తత తీసుకోవడం అంటే పీ ఫోర్ అనే కార్యక్రమం ద్వారా దత్తత తీసుకోమని చెప్తా ఉన్నాడు. సో నేను ఆదోనిలో ఉన్న మిగతా వాళ్ళందరినీ చెప్తా ఉన్నా, అందరి బిడ్డల్ని కూడా హాస్టల్లో ఉన్న బిడ్డల్ని దత్తత తీసుకోండి, వాళ్ళ చదువులు చెప్పించే బాధ్యత తీసుకోండి, వాళ్లకు బుక్కులు కొనియండి, వాళ్లకు చేయాల్సింది చేయండి, వాళ్ళకు సదుపాయాలను ఏర్పాటు చేయండి. మీరు సదుపాయాలను ఏర్పాటు చేస్తే వీళ్ళు బ్రహ్మాండంగా ఎదుగుతారు, బ్రహ్మాండంగా చదువుతారు. ఈ బిడ్డలందరూ కూడా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారు, మన ఊరికి మంచి పేరు తెస్తారు, మనందరికీ కూడా మంచి పేరు తెస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా హాస్టళ్ల వైపున, సంక్షేమ హాస్టళ్ల వైపున చూడాల్సిందిగా మన గురుకుల, మన ఇక్కడ అయితే గుజరాతీ స్కూల్లో హాస్టల్ ఉంది. ఇప్పుడు two town police station, two town police station కాదు, మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వెనకాల రెండు హాస్టల్స్ ఉన్నాయి. అక్కడ కూడా మూడు వందల మంది పిల్లలు.
టోటల్
కంట్రోల్ రూమ్ పక్కన
టోటల్ ఆరు హాస్టల్స్ ఉన్నాయి సార్, పన్నెండు వందల మంది.
ఆరు హాస్టల్స్ ఉన్నాయి మొత్తం మనకి. ఆరు హాస్టల్లో పన్నెండు వందల మంది పిల్లలు ఉన్నారు. ఇంకొక వెయ్యి మంది హాస్టల్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మన దగ్గర పర్మిషన్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో మీరందరూ కూడా ఆదోని ప్రజలందరూ ఒకటై ఏవైతే తల్లిదండ్రులు ఇక్కడ వదిలిపోవాలనుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మనం బాధ్యతగా తీసుకొని వీళ్ళందరినీ చదివించుకునేటువంటి ఆ విధంగా ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని, దానికోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
గౌరవనీయులైన మన డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, ఎమ్మెల్యే గారు మనకు చాలా చేసినారు కదా. ఈ హాస్టల్ని ఈ హాస్టల్ని తెచ్చి పిల్లలందరూ చదువుకుంటున్నారు. ఈ హాస్టల్ని మనకి అప్పగించారు. ఈ హాస్టల్లో అందరూ చాలా బాగున్నాం కదా మేము.
నేనైతే ఆస్పరి నది వేరే స్కూల్లో చదువుతున్నాను. మా పేరెంట్స్ చాలా ఇబ్బంది పడినారు. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళడం, నడుచుకుంటూ రావడం ఇబ్బంది అవుతుంది కదా. అందుకే హాస్టల్ తీసుకు హాస్టల్ ఎమ్మెల్యే గారు తీసుకున్నందుకు ఇక్కడ వచ్చి చేరినాను. చేరినందుకు బస్సు కూడా ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళడానికి బస్సు కూ- ఆ, బస్సు కూడా పెట్టినాడు పెట్టినారు కదా. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడినాం, ట్రాఫిక్ ఉంది కదా, ట్రాఫిక్ అవుతుంది అందరు నడుచుకుంటూ పోవడానికి. ఇప్పుడు టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మళ్ళా టూ బస్సెస్ అనేది పెట్టినారు కదా. అప్పుడైతే వన్ బస్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళా టూ త్రీ బస్సెస్ వస్తున్నాయి కదా మనకి. సార్ గారికి ఇవన్నీ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న మరి వంట కూడా చాలా బాగుందమ్మా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.